అందరికీ నమస్కారం. Daily six P M six previous year questions మనం డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఈరోజు day thirteen P I B year in review two thousand twenty five గురించి ఈ క్లాస్లో మనం డిస్కస్ చేసుకుంటున్నాం. చాలా చాలా ఇంపార్టెంట్, రాబోయే ఎగ్జామ్స్లో కీలక పాత్ర వహిస్తుంది. చాలా updated class. Science and technology మరియు పర్యావరణ సమస్యలు ఈ కోర్సుకు సంబంధించి చూడండి. ఎనిమిది వేల ఐదు వందల విలువ గల ఈ కోర్సుని కేవలం వెయ్యి రూపాయలకే అందజేస్తున్నాను. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇందులో ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి, అలానే స్టాటిక్ అప్డేటెడ్ క్లాసెస్ ఉంటాయి, పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్ శాంపిల్ పీడిఎఫ్ నోట్స్ కూడా ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. అలానే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి వివరణ ఉంటుంది. అలానే ప్రతి ఆదివారం కూడా online grand test fifty marks తోటి ఉంటుంది. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ, అవసరమైతే ఒక వన్ మంత్ వ్యాలిడిటీ కూడా, వన్ మంత్ ఎక్స్ట్రా కూడా నేను చేస్తాను. సో మొత్తం మీద కూడా మీరు కోరుకున్న విధంగా థౌజండ్ రూపీస్కే పెట్టాను, అందరూ కూడా ఎన్రోల్ చేసుకోండి. ఇప్పుడు P I B year in review two thousand twenty five Ministry of Environment Forest and Climate Change. So దీనికి సంబంధించిన ఇయర్ ఇన్ రివ్యూలో అంశాల గురించి మనం చెప్పుకుందాం. మీరు రాయబోయే ఎఫ్బిఓ కానీ, మీరు రాయబోయే ఏబిఓ కానీ, ఎఫ్ఎస్ఓ కానీ, group one, group two అన్ని పరీక్షలు కూడా దీని నుంచే అప్డేటెడ్ క్వశ్చన్స్ వస్తాయి. సో కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. సో దీన్ని ఎలా డిజైన్ చేశారంటే క్వశ్చన్స్ రూపంలో మీరు నేర్చుకునే విధంగా డిజైన్ చేశాను. ఫస్ట్ ఒక ప్రశ్న ఇచ్చి ఆ ప్రశ్నకి దానికి సంబంధించిన వివరణ కూడా మీకు చెప్తాను. సో చూడండి, మొదటి ప్రశ్న, బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్య పరిరక్షణ కోసము C B D COP sixteen two thousand twenty five సమావేశం ఎక్కడ జరిగింది? ఇది ఆల్రెడీ మనం క్లాసులో చెప్పుకున్నాం. సో ఆన్సర్ మీరు చెప్పండి. ప్యారిసా, న్యూఢిల్లీనా, రోమా, గ్లాస్గోనా? సో దీని రైట్ ఆన్సర్ రోమ్. చూడండి ఒకసారి దీని గురించి. జీవ వైవిధ్య పరిరక్షణ కోసము ఈక్విటీ, ఫైనాన్స్ అండ్ టెక్నాలజీ బదిలీని చేస్తూ సమర్థిస్తూ భారతదేశము C B D COP sixteen Rome two thousand twenty ఫైవ్లో చురుగ్గా పాల్గొంది. అంటే మనం కూడా అటెండ్ అయ్యాం. So Rome two thousand twenty five, దీని ఆన్సర్ రోమ్. సరే చూడండి, దీనికి సంబంధించిన మన క్లాస్లో కూడా చెప్పుకున్నాం. ఇటీవల జీవ వైవిధ్య సదస్సు ఎక్కడ జరిగిందంటే కాప్ సిక్స్టీన్ మనకి మూడు విడతల్లో జరిగింది. ఇక్కడ నేరుగా ఇచ్చేసాడు Rome two thousand twenty five అని, కానీ వివరణలోకి వెళ్తే, కొంచెం డెప్త్లోకి వెళ్తే మూ మూడు విడతల్లో జరిగింది. మొదటి విడత కాలి కొలంబియాలో జరిగింది. సో మనకి రెండు వేల ఇరవై నాలుగులో. అలానే రెండో విడత ఆన్లైన్లో, ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగులో. అలానే మూడో విడత అంటే లాస్ట్ది మూడో విడత రోమ్, ఇటలీ. సో ఇటలీ దేశమైన రోమ్లో జరిగింది, రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. సో కాబట్టి ఇదే కదా మనల్ని అడిగింది. అలానే రాబోయే జీవ వైవిధ్య సదస్సు కాప్ సెవెంటీన్ అనేది ఎక్కడ జరుగుతుందంటే అర్మేనియా దేశంలో ఎరెవాన్ అనే ప్రదేశంలో జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఆరులో జరగనుంది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలానే ఇంకా కింద చాలా అంశాలు ఉన్నాయి, ఇవి అంశాలు ఉన్నాయి. ఈ అంశాల నుంచి కూడా నేను ప్రశ్నలు తయారు చేశాను. చూడండి ఒకసారి ఈ ప్రశ్న చూడండి. రెండో ప్రశ్న, భారతదేశం యొక్క ఎన్డీసీ అంటే జాతీయంగా నిర్ణయించబడిన సహకారం, దీనికి సంబంధించిన ఈ క్రింది ప్రకటనను పరిశీలించండి. చూడండి, రెండు వేల ముప్పై నాటికి నిర్దేశించుకున్న నలభై ఐదు శాతం లక్ష్యానికి అనుగుణంగా రెండు వేల ఇరవై నాటికి జీడిపి ఉద్గార తీవ్రతలో ముప్పై ఆరు శాతం తగ్గింపు సాధించబడింది. ఇది మొదటి స్టేట్మెంట్. రెండవ స్టేట్మెంట్ చూడండి, June two thousand twenty five నాటికి శిలాజేతర ఇంధన వనరులు అంటే నాన్ ఫాసిల్ ఫ్యూయల్ నుంచి విద్యుత్ సా విద్యుత్ స్థాపిత సామర్థ్యము ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా పెరిగింది. అలానే శిలాజేతర ఇంధన లక్ష్యాన్ని షెడ్యూల్ కంటే ఐదు సంవత్సరాలు ఆలస్యంగా సాధించారు. ఈ స్టేట్మెంట్స్లో ఏది మాత్రమే కరెక్ట్ అంటే ఏది ఏ స్టేట్మెంట్స్ కరెక్ట్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. సరే చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ స్టేట్మెంట్. అలానే రెండో స్టేట్మెంట్ చూడండి, కరెక్ట్ స్టేట్మెంట్. థర్డ్ స్టేట్మెంట్ ఐదు సంవత్సరాల ఆలస్యంగా అనేది తప్పు, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ముందుగానే అంటే రైట్ అనమాట, ముందుగానే మనం సాధించాం. సో దీనికి సంబంధించి నేను చూడండి ఒకసారి, దీనిలోనే ఇచ్చాడు. రెండు వేల ముప్పై నాటికి నలభై ఐదు శాతం లక్ష్యానికి వ్యతిరేకంగా రెండు వేల ఇరవైలో జీడిపి ఉద్గార తీవ్రతలో ముప్పై ఆరు శాతం తగ్గింపు సాధించింది. యాక్చువల్గా మనం ఒక లక్ష్యం మనకు ఒక లక్ష్యం ఉంది, రెండు వేల ముప్పై నాటికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ లక్ష్యం అనమాట, ఉద్గార స్థాయి తగ్గించాలి. ఇప్పటికే రెండు వేల ఇరవైలోనే రెండు వేల ఇరవైలోనే ముప్పై ఆరు శాతం తగ్గింపు సాధించబడింది కాబట్టి అది రైట్ ఆన్సరే. అలానే శిలాజేతర ఇంధన ఆధారిత ఇంధన వనరుల నుంచి విద్యుత్ శక్తి యొక్క స్థాపిత సామర్థ్యము జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా పెరిగింది. షెడ్యూల్ కంటే ఐదు సంవత్సరాల ముందుగానే, అంటే రెండు వేల ముప్పైలో మనం అనుకున్నాం, రెండు వేల ముప్పై నాటికి మనకి మొత్తం స్థాపిత సామర్థ్యంలో విద్యుత్ సామర్థ్యంలో కేవలం శిలాజేతర ఇంధన వనరుల నుంచే మనం ఫిఫ్టీ పర్సెంట్ సాధించాలని, అది ముందుగానే సాధించాం. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఐదు సంవత్సరాల కంటే ముందుగానే మనం చేరుకున్నాం. సో చూడండి ఒకసారి, దీనికి సంబంధించి మన క్లాసుల్లో కూడా చెప్పుకున్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో గ్లాస్గోలో జరిగిన కాప్ ట్వంటీ సిక్స్ సదస్సులో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ పంచామృతాలని ప్రకటించాడు. సో అంటే ఐదు సూత్రాల వ్యూహం అన్నమాట ఇది. ఏంటి అవి అంటే రెండు వేల ముప్పై నాటికి ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్ శిలాజ రహిత ఇంధన సామర్థ్యాన్ని మనం సాధించాలి. రెండు వేల ముప్పై నాటికి ఫిఫ్టీ పర్సెంట్ ఇంధన అవసరాలు కేవలం రెన్యూబుల్ ఎనర్జీ నుంచే మనం సాధించాలి. ఇదే కదా మనం సాధించింది. రెండు వేల ముప్పై నాటికి అనుకున్నాం, రెండు వేల ఇరవై ఐదులోనే సాధించాం, అంటే ఫైవ్ ఇయర్స్ ముందుగానే సాధించాం. అది ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది. అలానే రెండు వేల ముప్పై నాటికి వన్ బిలియన్ టన్నుల కర్బన ఉద్గారాలు తగ్గింపు చేయాలి. అలానే రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ఐదు స్థాయితో పోలిస్తే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనం ఆర్థిక వ్యవస్థ కార్బన్ సాంద్రతను సాధించాలి, అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నలభై ఐదు శాతం. సో ఇప్పుడు మనకేమన్నాడు, ఇందులో ముప్పై ఆరు శాతం ముప్పై ఆరు శాతం మనం సాధించాం, థర్టీ సిక్స్ పర్సెంట్ సాధించాం. ఓకే, అలానే నెక్స్ట్ రెండు వేల డెబ్బై నాటికి నెట్ జీరో ఉద్గారాలు, ఇది అందరికీ మనకు తెలుసు. సో కాబట్టి ఏంటి మనకి ఒకటి రెండు మాత్రమే సరైనవి, ఆన్సర్ త్రీ, ఒకటి మరియు రెండు మాత్రమే సరైనవి. సో శిలాజేతర ఇంధన లక్ష్యాన్ని షెడ్యూల్ కంటే ఐదు సంవత్సరాల ముందుగానే మనం సాధించాం. చాలా చాలా ఇంపార్టెంట్, మిమ్మల్ని ఇది ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతాడు. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి, కార్బన్ సింక్ మరియు జీవ వైవిధ్యం గురించి క్రింది వాక్యాలను గమనించండి. భారతదేశము రోమ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన సిబిడి కాప్ సిక్స్టీన్లో చురుగ్గా పాల్గొంది. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, రైట్ స్టేట్మెంట్. భారతదేశము రెండు వేల ఐదు మరియు రెండు వేల ఇరవై ఒకటి మధ్య రెండు పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ టన్నుల అదనపు కార్బన్ సింక్ను సృష్టించింది. Yes, right statement. అలానే రెండు వేల ముప్పై నాటికి రెండు పాయింట్ ఐదు నుంచి మూడు బిలియన్ టన్నుల కార్బన్ సింక్ను సృష్టించాలనేది భారతదేశ లక్ష్యము. Right statement. కాబట్టి అన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్సే. మనకి ఫస్ట్ స్టేట్మెంట్ ఎలానో తెలుసు. సో దీనికి సంబంధించినవి మనం చూద్దాం, చూడండి ఒకసారి, ఇక్కడే ఉంది చూడండి ఒకసారి.
రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య two point two nine billion టన్నుల అదనపు కార్బన్ సింక్ను సృష్టించాము. అలానే రెండు వేల ముప్పై నాటికి మనం ఎంత సాధించాలి? రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ సున్నా అంటే మూడు బిలియన్ టన్నుల కార్బన్ సింక్ని మనం సృష్టించాలి. ఓకేనా? సో దానికి చేరువయ్యాం. సో అందుకనే చూడండి ఒకసారి దీని గురించి మనం చెప్పుకుందాం. అసలు కార్బన్ సింక్ అంటే ఏంటి? కార్బన్ సింక్ అంటే ఏంటంటే ఇప్పుడు వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంది. అలాంటి కార్బన్ డైఆక్సైడ్ని సో గ్రహించి నిల్వ చేసే వ్యవస్థ కావాలి మనకి, అంతేనా? సో అలాంటి గ్రీన్ హౌస్ వాయువుని సాంద్రతను తగ్గించి వాతావరణ మార్పులను నియంత్రించడంలో సహాయపడుతుంది ఆ వ్యవస్థ. మరి ఆ వ్యవస్థ ఏదో కాదు, అడవులను పెంచడం. అడవులను పెంచితే ఆటోమేటిక్గా కార్బన్ డైఆక్సైడ్ ఆ అడవుల్లో ఉన్న వృక్షాలు మొత్తం కూడా కార్బన్ డైఆక్సైడ్ని శోషించుకొని అవి నిల్వ చేసుకుంటాయి కదా. సో కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ అనేది నియంత్రిస్తుంది కదా, అట్లా అనమాట. అదే కార్బన్ సింక్ అనమాట. ఓకే, మరి భారతదేశం యొక్క విజయం ఏంటంటే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఈ మధ్య కాలంలో రెండు పాయింట్ రెండు తొమ్మిది మిలియన్ బిలియన్ టన్నుల, మిలియన్ కాదు బిలియన్ టన్నుల అదనపు కార్బన్ సింక్ సృష్టిని మనం సాధించాం. మరి భారతదేశం రెండు వేల ముప్పై నాటికి ఎటువంటి లక్ష్యాన్ని పెట్టుకుందంటే రెండు పాయింట్ ఐదు నుంచి మూడు బిలియన్ టన్నుల కార్బన్ సింక్ను సృష్టించడం. సో దీనికి మనం సాధించాలంటే అడవులను ఎక్కువగా పెంచాలి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, రెండు పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ టన్నులు, అలానే రెండు పాయింట్ ఐదు నుంచి మూడు బిలియన్ టన్నులు, ఇది గుర్తుపెట్టుకోవాలి, మిమ్మల్ని ఎగ్జామ్లో అడుగుతాడు. ఇక తర్వాత నాలుగో ప్రశ్న చూద్దాం చూడండి. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ మీ అందరికీ కూడా తెలుసు, ఐబీసీఏ అంటారు. సో దీనికి సంబంధించిన క్రింది ప్రకటనలు పరిశీలించండి. ప్రపంచవ్యాప్తంగా ఏడు పెద్ద పిల్లి జాతుల్ని సంరక్షించడానికి దీనిని ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రారంభించారు. Right statement. అలానే ఈ అలయన్స్లో ఈ అలయన్స్ యొక్క ఫ్రేమ్వర్క్ ఒప్పందము ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఇది కరెంట్ అప్డేటెడ్ అండి ఇది. సో మనకి ఇది స్టాటిక్, ఇది రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించారనేది. సో మనకి అది రైట్ స్టేట్మెంటే. రెండవ స్టేట్మెంట్ అనేది మిమ్మల్ని ఎగ్జామ్లో అడగబోతాడు గ్యారంటీగా. ఓకే, తర్వాత ప్రస్తుతము దీని సభ్యత్వము యాభై దేశాలకు విస్తరించింది. సో రాంగ్ స్టేట్మెంట్. ఎన్ని దేశాలకు విస్తరించిందో చూద్దాం సార్, చూడండి ఒకసారి. International Big Cat Alliance I B C A. So ప్రపంచవ్యాప్తంగా ఏడు పెద్ద పిల్లి జాతులను సంరక్షించడానికి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించబడిన ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ని భారతదేశం నాయకత్వం వహించడం కొనసాగించుతుంది. అంటే మనమే దానికి లీడ్ చేసేది. సో ఈ ఫ్రేమ్వర్క్ ఒప్పందము ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే, అంటే ప్రారంభించింది ఎప్పుడు చూడండి ఒకసారి, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో. మరి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే ఇరవై మూడు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండి. జనవరి టూ చూడండి ఒకసారి, ఇక్కడ అదే డేట్ కదా, ఇరవై మూడు జనవరి two thousand twenty five. So అప్పటి నుంచి అమల్లోకి వచ్చింది. సభ్యత్వం ఎన్ని దేశాలకి ఉంది? పద్దెనిమిది దేశాలకి. ఇక్కడ ఏమంటున్నాడు మనకి యాభై దేశాలు అంటున్నాడు. కాబట్టి పద్దెనిమిది దేశాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒకటి మరియు రెండు మాత్రమే కరెక్ట్. పద్దెనిమిది దేశాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి చూద్దాం చూడండి. I B C A International Big Cat Alliance, అంతర్జాతీయ పెద్ద పులుల సంరక్షణ కూటమి అంటారు. ఐబీసీఏ ప్రపంచంలో ఏడు ప్రధాన బిగ్ క్యాట్ సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన అంతర్జాతీయ కూటమి ఇది. సో మన జీవ వైవిధ్యాల్ని అలానే పర్యావరణ సమతుల్యతని రక్షించడం కోసమే దీన్ని ఏర్పాటు చేశారు. మరి ఇంతకీ ఏడు ప్రధాన బిగ్ క్యాట్స్ అంటే ఏంటి, అంతర్జాతీయ పెద్ద పులులు ఏంటి అంటే చూడండి, ఒకటి పులి, రెండు సింహము, అలానే మూడు చిరుత పులి, నాలుగు మంచు చిరుత, అలానే ఐదు ప్యూమా, ఆరు జాగ్వార్, ఏడు చీతా. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రెండు చూడండి ఒకసారి, జాగ్వారు పూమా, ఈ రెండు జాగ్వారు పూమా ఈ రెండు మన భారతదేశంలో ఉండవు, కనిపించవు. ఓకేనా? మిగిలిన ఐదు మాత్రమే మన భారతదేశంలో కనిపిస్తూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అలానే దీన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనే దాన్ని ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు. సో మనకి భారతదేశంలో ప్రాజెక్ట్ టైగరు యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా మన మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీన్ని ప్రారంభించాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ టైగర్ టైగర్ గురించి భారతదేశంలో పులుల సంరక్షణకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. ప్రస్తుతము భారతదేశంలో యాభై ఎనిమిది టైగర్ రిజర్వులు ఉన్నాయి. ఇవి దాదాపు ఎనభై ఐదు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. Correct statement. కొత్తగా గుర్తించబడిన మాధవ్ టైగర్ అభయారణ్యము ఉత్తరప్రదేశ్లో ఉన్నది. సో రాంగ్ స్టేట్మెంట్. ఎందుకు ఎందుకు చెప్తారా? మాధవ్ టైగర్ అభయారణ్యము ఈ మధ్యన కొత్తగా గుర్తించబడింది టైగర్ రిజర్వ్గా. ఇది ఉత్తరప్రదేశ్లో కాదు ఉంది, మధ్యప్రదేశ్లో. ఓకే, తర్వాత ప్రపంచవ్యాప్తంగా మొదటిదైన ఆరవ అఖిల భారత పులుల అంచనా చక్రము అంటే sixth all India tiger so estimation cycle ఏదైతే ఉందో ఇది ప్రారంభించబడింది అంటున్నాడు. కరెక్ట్. కాబట్టి ఒకటి మూడు మాత్రమే సరైనవి ఇది. ఓకే, దీని గురించి చూద్దాం చూడండి ఒకసారి. ఇది మనకి పిఐబి ఇయర్ ఇన్ రివ్యూలో చాలా చక్కగా ఇచ్చాడు మొత్తం కూడా. ప్రాజెక్ట్ టైగర్ భారతదేశంలో మనకి రెండు వేల పద్నాలుగులో కేవలం మనకి నలభై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోనే టైగర్ రిజర్వ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు మొత్తం కూడా యాభై ఎనిమిది టైగర్ రిజర్వ్లు ఎనభై ఐదు వేల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ఓకే, కొత్త అభయారణ్యం అంటే మనకి న్యూగా టైగర్ రిజర్వ్ ఏదైందంటే మాధవ్ టైగర్ అభయారణ్యము మధ్యప్రదేశ్, ఇదే కదా మనకి. అలానే ఆరవ అఖిల భారత పులుల అంచనా చక్రము ప్రారంభించబడింది, అంటే స్టార్ట్ అయింది. యాక్చువల్గా మనకి పులుల గణన అంటే టైగర్ సెన్సస్ అనేది ఎన్నేళ్ళకు ఒకసారి ఒకసారి ఇది లెక్కించబడుతుందంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి, నాలుగేళ్లకు ఒకసారి. అలానే ఇప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే చూడండి ఒకసారి, రెండు వేల ఆరులో మొదటి సెన్సెస్ ఏది టైగర్ సెన్సెస్. అలానే రెండు వేల పదిలో అంటే నాలుగే నాలుగేళ్ళకు ఒకసారి కదా తర్వాతది రెండవది. అలానే రెండు వేల పద్నాలుగులో మూడవది. అలానే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నవది నాలుగవది. అలానే రెండు వేల ఇరవై రెండులో ఐదవది. ఇప్పుడు ఆరవది. ఓకేనా, ఆరవ అఖిల భారత పులుల అంచనా ఇప్పుడు జరుగుతుంది. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఆరులో మనకి అందజేయడం జరుగుతుంది. ఓకే, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో చూడండి ఒకసారి మీరు ఎన్టీసీఏ టైగర్ రిజర్వ్ మనకు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి, ఓకేనా, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే చూడండి, యాభై ఏడవది సో రతపాని టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్లోది, లేటెస్ట్ యాభై ఎనిమిది మాధవ్, ఎక్కడ ఇది మధ్యప్రదేశ్, ఇదే కదా మనకి ఇచ్చింది. సో ఇలా చూసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఓకే, భారతదేశ పులుల సంరక్షణ ఏ విధంగా సాగుతుందో ఒకసారి మనం చూద్దాము. ప్రపంచంలోనే మొట్టమొదటిది అంటున్నాడు ఆరవ అఖిల భారత పులుల అంచనా చక్రం. అదేం సార్ మొట్టమొదటిది అంటే ప్రపంచవ్యాప్తంగా తొలిసారిగా అధునాతన సాంకేతికతను ఉపయోగించి, అంటే టెక్నికల్గా చాలా మనం స్ట్రాంగ్ అయ్యాం, అలాంటి అధునాతన సాంకేతికతను ఉపయోగించి సో అలాంటి పద్ధతి పద్ధతులతోటి ఈసారి పులుల జనాభా అంచనా ప్రక్రియ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అది రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది. ఇది సిక్స్త్ అనమాట, గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ సెన్సెస్ ఇది. ఓకే, అలానే భారతదేశంలో ఇప్పటి వరకు ప్రస్తుతము ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయంటే యాభై ఎనిమిది ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి, ఇది అడుగుతాడు. అలానే కొత్తగా గుర్తించబడిన అభయారణ్యం అంటే టైగర్ రిజర్వ్ సో ఎన్నోది, యాభై ఎనిమిదోది ఏదంటే మాధవ్. ఎక్కడుంది ఇది? మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో కొత్తగా ఏర్పాటు చేసిన పులుల అభయారణ్యము ఏది? మాధవ్ టైగర్ అభయారణ్యం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత ఆరో ప్రశ్న చూద్దాం చూడండి. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ కింద చేపట్టిన చర్యల గురించి క్రింది ప్రకటనలు పరిశీలించండి. రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరుగా ఉన్న ఏనుగుల రిజర్వ్స్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై మూడుకు చేరుకున్నాయి. అలానే ఏనుగుల దాడి వల్ల జరిగే మానవ మరణాలకి ఇచ్చే ఎక్స్ ఎక్స్గ్రేషియా అనేది మొత్తానికి ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచారు. అలానే బందీలుగా ఉన్న ఏనుగులు డిఎన్ఏ ప్రొఫైలింగ్ కోసము గజమిత్ర అనే యాప్ను ఉపయోగిస్తున్నారు. రాంగ్ స్టేట్మెంట్, రెండు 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 రైట్ స్టేట్మెంట్స్, ఒకటి రెండు, కాబట్టి ఒకటి రెండు మాత్రమే సరైనవి. దీని గురించి మనం వివరణ చూద్దాం చూడండి. సో దీనిలోనే మనకి ప్రాజెక్ట్ టైగర్ వివరిస్తూనే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ గురించి కూడా ఇచ్చాడు చూడండి ఒకసారి. రెండు వేల పద్నాలుగులో కేవలం ఇరవై ఆరే ఉన్నాయి, రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ప్రస్తుతము మనకి ఎలిఫెంట్ రిజర్వ్స్ ముప్పై మూడుకి వచ్చాయి, థర్టీ త్రీ. ఓకేనా, ముప్పై మూడు. మొత్తం మీదుగా కూడా ఎనిమిది వేల ఆరు వందల చదరపు కిలోమీటర్లు అదనపు ప్రాంతాన్ని రక్షణలోకి తీసుకొచ్చారు. అయితే మరి మానవ మరణాలకి సపోజ్ ఉదాహరణకి కొన్ని ఏనుగుల గుంపు వచ్చేసి మరి గుడిసెల మీదో లేకపోతే మానవుల మీద, అంటే పొలాల దగ్గర ఉన్న మరి మనుషుల మీద అటాక్ చేసినాయి అనుకోండి, సో బై బ్యాడ్ లక్ చనిపోయారు అనుకోండి, ప్రతి మరణానికి సో మరణాలకి ఎక్స్గ్రేషియా ప్రభుత్వము కేవలం అంతకుముందు ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు పది లక్షల వరకు ఇస్తున్నారు. ఓకే, అలానే గజ్ సూచన అనే యాప్ ద్వారా బందీలుగా ఉన్న ఏనుగులు డిఎన్ఏ ప్రొఫైలింగ్ ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు కొన్ని వాటిని ఈ యొక్క ఏనుగులను పట్టుకొని బందీ చేసి వాటి యొక్క అంటే మనం చెప్పకూడదు దానికి సంబంధించి వాటి యొక్క దంతాలను కానీ లేకపోతే ఇంక ఇతరితర వాటిని మరి స్మగ్లింగ్ చేస్తూ ఉంటుంటారు. సో అయితే ఇలాంటివిని అరికట్టడానికి ఏం చేస్తారంటే ఇక్కడ ఏం చేస్తుందంటే గజ్ సూచన అనే ఒక యాప్ని తీసుకొచ్చేసి సో దాని ద్వారా డిఎన్ఏ ప్రొఫైలింగ్ కూడా అంటే ఏనుగు యొక్క కదలికలను కూడా మనం అంచనా వేయొచ్చు అనమాట. అలాంటి సెన్సార్ని అయితే ఉపయోగిస్తున్నారు. ఓకే, సరే దీని గురించి చూద్దాం చూడండి. భారతదేశంలో ఏనుగుల సంరక్షణ కోసం సో ఎలా ఎలాంటి చర్యలు చేస్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఏనుగుల రిజర్వ్స్ అండి, ఎలిఫెంట్ రిజర్వ్స్ రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరే ఉండేవి, ఇప్పుడు ముప్పై మూడు ఉన్నవి, థర్టీ త్రీ. నిల్వలంటే రిజర్వ్స్ అండి ఇక్కడ, అలానే అచ్చమైన తెలుగులో నిల్వలు అంటారు రిజర్వ్స్. అలానే మానవ ఏనుగుల సంఘర్షణ అంటే ఏనుగులకి మానవులకి సంఘర్షణ ఏర్పడి సో మానవులు అంటే మనుషులు ఏమైనా చనిపోతే ఎక్స్గ్రేషియా అనేది ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకి పెంచారు, పది లక్షల రూపాయలు ఇస్తారు ఎక్స్గ్రేషియా. ఓకే, అలానే బందీ ఏనుగుల డిఎన్ఏ ప్రొఫైలింగ్ సాంకేతికత అంటే బందీగా పట్టుకున్న ఆ ఏనుగుల యొక్క కదలికలను తెలుసుకోవడం కోసము డిఎన్ఏ డేటాబేస్ తెలిసే విధంగా అంటే వాటి యొక్క కదలికల్ని తెలుసుకునే విధంగా ఖచ్చితమైన గుర్తింపు మరియు పర్యవేక్షణ కోసము ఒక డిజిటల్ టూల్ని తయారు చేశారు. దాని పేరేంటి? గజ్ సూచన యాప్ అనమాట, గజ్ మిత్ర కాదు. ఓకే, గజ్ మిత్ర ఎందుకు ఉపయోగిస్తారో మనం తర్వాత చెప్పుకుందాం, వస్తుంది అది కూడా. సరే, ఇప్పుడు మొత్తం మీదుగా కూడా ఈ రెండింటి గురించి మనం చెప్పుకున్న తర్వాత ఏనుగులు వచ్చేసినాయి అంటే మనకి ఇక్కడ ఏనుగుల గురించి, ఎలిఫెంట్ రిజర్వ్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. అలానే టైగర్స్, టైగర్ రిజర్వ్స్ గురించి గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. సో దీని గురించి వివరంగా ఒక ఐదు నిమిషాలు చెప్పుకుందాం చూడండి. ఫస్ట్ ప్రాజెక్ట్ టైగర్, దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు? నైన్టీన్ సెవెంటీ త్రీ ఏప్రిల్ ఒకటి. అలానే ఎక్కడ స్టార్ట్ చేశారు? Jim Corbett National Park, Uttarakhand రాష్ట్రంలోని. సో అప్పుడు అప్పటి వ్యక్తులు ఎవరు? శ్రీమతి ఇందిరాగాంధీ. అలానే దీనికి ఈ యొక్క ప్రాజెక్టుకి మొదటి డైరెక్టర్ ఎవరంటే కైలాస్ సంకాల. ఓకేనా, మొదటి డైరెక్టర్ కైలాస్ సంకాల, రూపకల్పన చేసింది కూడా ఇతనే. అలానే దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకం, అంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్. ఇటు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్వహణలో భాగంగా ఈ రెండు కలిసి నిర్వహిస్తున్నాయి. దీనిని పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ పర్యవేక్షిస్తుంది. ఓకే, అలానే మరి ఇందులో భాగంగా మనం ఇంకా ఏం మాట్లాడుకోవాలంటే National Tiger Conservation Authority N T C A, ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్, ఇందులోనే ప్రతి సమాచారం మనకు తెలుస్తుంది. దీన్ని ఎలా ఏర్పాటు చేశారంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ఉంది కదా, దానిని అమెండ్మెంట్ చేసి సవరించి రెండు వేల ఐదులో దీన్ని ఏర్పాటు చేశారు ఎన్టీసీఏని. అలానే దీని యొక్క పాత్ర, దీని యొక్క చైర్మన్ ఎవరంటే ఇది ప్రాజెక్ట్ టైగర్ అమలుని పర్యవేక్షించే చట్టబద్ధమైన అంటే స్టాట్యుటరీ బాడీ అనమాట ఇది ఎన్టీసీఏ. సో దీని యొక్క చైర్మన్ కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి. అలానే విజయాలు, సో ప్రస్తుత స్థితి, సో పులుల గణన మనకి మనం ఇప్పుడే మనం చెప్పుకున్నాం టైగర్ సెన్సెస్, ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఎన్టీసీఏ పులుల గణ పులుల గణనని నిర్వహిస్తుంది. అలానే ప్రముఖ టైగర్ రిజర్వ్లో మనకి దేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఏదది? ఇది ఎగ్జామ్లో అడుగుతాడు, నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. అలానే దేశంలో అతి చిన్న టైగర్ రిజర్వ్ ఏదంటే మహారాష్ట్రలో ఉంది, దాని పేరు బోర్. ఓకే, తర్వాత ఇంకొకటి ప్రాజెక్ట్ ఎలిఫెంట్, దీన్ని ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి. ఓకే, ఒక్కోసారి ఎగ్జామ్లో ఇలా కూడా అడుగుతున్నాడు, ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? పంతొమ్మిది వందల తొంభై ఒకటి, తొంభై రెండు ఇట్లా కూడా ఇవ్వచ్చు. ఓకే, అలానే మంత్రిత్వ శాఖ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ అయితే జాతీయ వారసత్వ జంతువుగా మనందరికీ కూడా తెలుసు. మనకి టైగర్ అంటే మనకి నేషనల్ యానిమల్. అట్లానే మరి ఏనుగు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రెండు వేల పదిలో ఈ ఏనుగుని మన ఇండియన్ ఎలిఫెంట్ని నేషనల్ హెరిటేజ్ యానిమల్గా ప్రకటించడం జరిగింది, జాతీయ జంతువుగా ప్రకటించడం జరిగింది. అంటే national heritage animal. Okay, heritage వారసత్వ జంతువు అండి, జాతీయ వారసత్వ అనేది ఇక్కడ రాసుకోండి. అలానే నెక్స్ట్ ఏనుగుల సంరక్షణ ముఖ్య లక్ష్యాలు అలానే కార్యక్రమాలు. మరి దీని ద్వారా ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ద్వారా ముఖ్య లక్ష్యాలు అలానే కార్యక్రమాలు కనుక చూసుకున్నట్లయితే ఏనుగుల రక్షణ, అలానే ఆవాసాల అభివృద్ధి, అలానే సంరక్షణ నివారణ, అలానే సాధు జంతువుల సంరక్షణ, ఇవి మనకి చూడాలన్నమాట. అలానే మైక్ అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు, monitoring and illegal killing of elephants. ఇది అంతర్జాతీయ కార్యక్రమము. దీని ద్వారా ఏనుగుల అక్రమ వేటను పర్యవేక్షిస్తారు. ఆసియాలో రెండు వేల మూడులో ఇది ప్రారంభమైంది. అలానే ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం ఒక యాప్ గజ సూచన, ఏనుగుల కదలికల సమాచారాన్ని అందించే వ్యవస్థ. అలానే గజమిత్ర ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఇదే కదా మనకి ఆప్షన్లో ఇచ్చింది గజమిత్ర, అలానే ఇది కూడా ఇచ్చాడు కదా. ఇది ఎవరైనా ఎత్తుకొని పోతే, అంటే బందీ చేసి ఎత్తుకొని పోతే వాటి కదలికల్ని గజ సూచన వీటిలో తెలుసుకోవచ్చు. గజమిత్ర ఏంటంటే సపోజ్ ఉదాహరణకి మన పొలం ఉంది, మన పొలంలో ఏదో పైరేసాము, అయితే అక్కడ మన పొలం దగ్గర సెన్సార్స్ అవి సెన్సార్స్ అనేవి మనం పెట్టుకుంటాం, లేకపోతే భారత ప్రభుత్వం అక్కడ పెడుతుంది. ఎప్పుడైతే ఏనుగులు వస్తాయో ఆ ఏనుగులు వచ్చినప్పుడు ఆ సెన్సార్ అనేది మన మొబైల్కి ఒక అలర్ట్ వస్తుంది, ఇట్లా ఏనుగులు వచ్చాయని ఒక అలర్ట్ వస్తుంది. సో దాంతో మనం ఏం చేస్తాం, అక్కడి నుంచి మన పంటను కాపాడుకోవడానికైనా, లేకపోతే మన మన ఇంటి దగ్గరకో, లేకపోతే మన ఆవాసాల దగ్గరికి, అంటే మన గ్రామాల దగ్గరికి అవి వస్తున్నాయి అనుకుందాం, అంటే ఏనుగులు గుంపు వస్తున్నాయి అనుకుందాం, ముందుగానే అలర్ట్ వస్తుంది ఇట్లా ఏనుగులు వస్తున్నాయని. సో కాబట్టి ఏనుగులు వస్తున్నాయన్న ఉద్దేశంతో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు స్థానిక ప్రజలు. సో ఇట్లా ఏనుగుల సంరక్షణలో స్థానిక ప్రజల్ని భాగస్వామ్యం చేసే కార్యక్రమం అనమాట గజమిత్ర. సో భారతీయ ఏనుగులు రిజర్వులు మరియు కారిడార్లు మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ప్రస్తుతం దేశంలో మొత్తం కూడా ఎన్ని ఎలిఫెంట్ రిజర్వులు ఉన్నాయి? ముప్పై మూడు, గుర్తుపెట్టుకోండి. సో మనకి మన ఆంధ్రప్రదేశ్లో కౌండిన్యా ఎలిఫెంట్ రిజర్వ్ ఇది ఉంది, చిత్తూరు జిల్లాలో ఉందన్నమాట, గుర్తుపెట్టుకోండి. దేశంలో మొత్తం మీదుగా కూడా పదిహేను రాష్ట్రాల్లో నూట యాభై కారిడార్లని గుర్తించడం జరిగింది. Sir what is corridor? Elephant corridor అంటే ఏంటి అంటే ఏనుగులు ఒక ఆవాసం నుంచి మరొక ఆవాసానికి వెళ్ళడానికి ఉపయోగించే మార్గాలు అనమాట. అంటే వాటిని ఎట్లా పడితే అట్లా వెళ్లకుండా ఒక క్యారిడార్ నుంచి ఇంకో క్యారిడార్లోకి, అంటే ఒక ఆవాసం నుంచి మరొక ఆవాసంలోకి వెళ్ళడానికి ఒక క్యారిడార్ని సృష్టిస్తారు. సో ఆ మార్గం గుండగానే అవి క్రమశిక్షణతో వెళ్తాయన్నమాట. సో ఆ విధంగా మనం చెప్పుకోవాలి. ఇది దీనికి సంబంధించి. సో అందరూ కూడా మరి మనం ఇచ్చిన ఆఫర్ని మీరు ఎన్రోల్ చేసుకోండి. ఇది కేవలం టూ త్రీ డేసే ఉంటుంది. అలానే మరి వీడియో కనుక నచ్చితే అందరూ కూడా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.